ఏపీలో రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకుని కూటమి వ్యూహం పన్నుతోంది. మరోవైపు కూటమి వైఫల్యాలను ఎండగట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఎత్తుకు పై ఎత్తులు కొనసాగుతున్నాయి. కొద్ది రోజుల క్రిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలక నేతగా భావిస్తున్న విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పారు. ఇక నుంచి రాజకీయాలు మాట్లాడనని చెప్పిన విజయసాయిరెడ్డి అలా ఉండలేకపోయారు. రాజకీయంగా సంచలన ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట అనలేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలపై విమర్శలు మాత్రం చేశారు. అయితే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గూటికి చేరుతారని ప్రచారం ప్రారంభమైంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే సిట్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. మద్యం కుంభకోణానికి సంబంధించి తాజాగా ఈ నెల పన్నెండో తారీఖు విచారణకు హాజరు కావాలని పేర్కొంది. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతున్న ఈ వార్తల నేపథ్యంలో ఈ నోటీస్ అందడం విశేషంగా చెప్పొచ్చు. కొద్ది నెలల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు విజయసాయిరెడ్డి. ఇక నుంచి రాజకీయాలు మాట్లాడనని, వ్యవసాయం చేసుకుంటానని విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. అయితే తరచూ రాజకీయ విమర్శలు చేస్తూ హైలైట్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా మద్యం కుంభకోణం విషయంలో సంచలన ఆరోపణలు చేశారు. గతంలో రెండుసార్లు సిట్ దర్యాప్తుకు హాజరయ్యారు. మద్యం కుంభకోణంలో సూత్రధారి రాజ్ కసిరెడ్డి అంటూ కూడా తేల్చి చెప్పారు. మద్యం కంపెనీలతో సిట్టింగ్ సమయంలో తాను ఉన్నానని, కానీ తనకు ఆ మద్యం కుంభకోణంతో సంబంధం లేదని కూడా తేల్చి చెప్పారు విజయసాయిరెడ్డి. అయితే పార్టీ నుంచి దూరమైన విజయసాయిరెడ్డిని దగ్గర చేర్చుకుంటే మేలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డితో చెప్పినట్లుగా సమాచారం. ఆయన సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇటువంటి సమయంలో మూడోసారి సిట్ దర్యాప్తునకు రావాలని విజయసాయిరెడ్డికి నోటీసులు ఇవ్వటం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో విజయసాయిరెడ్డికి అత్యంత సన్నిహితం ఉంది. చాలా ఏళ్లుగా సాన్నిహిత్యం కొనసాగుతోంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడ్డారు విజయసాయిరెడ్డి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డితో పాటు అవినీతి కేసుల్లో జైలు పాలు కూడా అయ్యారు విజయసాయి. ఏకంగా పదహారు నెలల పాటు జైల్లో ఉండిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటులో సైతం క్రియాశీలక పాత్ర పోషించారు. మరి ఆ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కూడా చాలా కృషి చేశారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి మించి కష్టపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి నేతల తీరుతోనే ఆయన పార్టీకి గుడ్ బై చెప్పారు. తనకంటే ఎక్కువగా వారికే ప్రాధాన్యత ఇస్తుండడంతోనే పార్టీలో ఉండటం దండగా అని విజయసాయి భావించి గుడ్ బై చెప్పారు. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఈ పార్టీలో వ్యూహకర్తలు తక్కువయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను పాటించేవారు కరువయ్యారు. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డిని తెచ్చుకుంటే బాగుంటుందని ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జగన్తో అభిప్రాయపడినట్టుగా తెలుస్తోంది. దీంతో కొందరు విజయసాయిరెడ్డితో నేరుగా చర్చలు జరిపినట్లు కూడా ప్రచారం సాగుతోంది. అయితే ఈ సమయంలోనే మద్యం కుంభకోణాన్ని దర్యాప్తు చేస్తున్న సిట్ నుంచి విజయసాయిరెడ్డికి నోటీసులు అందడం పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో తీవ్రస్థాయిలో దుమారం రేపుతోంది.